Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతులందరికీ కూడా నా నమస్కారములు. నా పేరు చెట్టి బిందు, శాస్త్రవేత్త మరియు అధిపతి, ఉద్యాన పరిశోధనా స్థానం చింతపల్లి, డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం. ఉద్యాన పరిశోధనా స్థానం చింతపల్లి పంతొమ్మిది వందల ఎనభై రెండులో స్థాపించబడింది. ముందుగా దీన్ని మిరియాల స్టేషన్ అనేవారు. తర్వాత Miriyalu కాకుండా మనకి యూనివర్సిటీ విడిపోయిన తర్వాత ఉద్యాన పరిశోధనా స్థానం కింద మార్చబడింది. మన ఉద్యాన పరిశోధనా స్థానం వచ్చేసి AICRP centre on spices. మనకి A I C R P on spices main centre వచ్చేసి కేరళ కోజికోడ్లో ఉంది. దాని నుండి ఒక సబ్ సెంటర్ మన సెంటర్. సో మన సెంటర్లో ఏంటంటే మిరియాల మొక్కలు మీద ఎక్కువగా పరిశోధనలు అనేవి జరుగుతూ ఉంటాయి. మిరియాల మొక్కల్లో మేలైన వంగడాలని ఉద్యాన పరిశోధనా స్థానం చింతపల్లికి తీసుకొచ్చి ఇక్కడ వెరైటీస్ అన్నీ కూడా మనము ఎవాల్యుయేట్ చేయడం జరుగుతుంది. ఎవాల్యుయేట్ చేసిన తర్వాత అందులో ఏ రకమైతే మన ప్రాంతంలో ఎక్కువగా దిగుబడినిచ్చి బాగా పండుతుందో ఆ వెరైటీస్ని మాత్రం మనము రైతులకి సిఫార్సు చేయడం అనేది జరుగుతుంది. అలాగే ఏ వెరైటీస్ అయితే బాగా పర్ఫామ్ చేస్తున్నాయో వాటిని మనం నర్సరీ తయారు చేసి మొక్కలు తయారు చేసి రైతులందరికీ మనము డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. మిరియాల మొక్కలు వచ్చేసి మనకి ఒక మొక్క వచ్చేసి సుమారు పదిహేను రూపాయలు. సో రైతులు ఇక్కడ ఉన్న ట్రైబల్ ఫార్మర్స్ అందరికీ కూడా మేము డిస్ట్రిబ్యూట్ చే చేస్తున్నాము. అలాగే డిస్ట్రిబ్యూట్ చేయడమే కాకుండా రైతులు వాటిని ఎలా పండించుకోవాలి అన్న దాని మీద కూడా రైతులందరికీ అవగాహన అన్నది కల్పించడం జరుగుతుంది. Miriyalu వచ్చేసి ఇక్కడ మేము మొక్కలు తయారు చేస్తూ ఉంటాము. అందులో ఏడు రకాలు అనేవి మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. అందులో ముఖ్యంగా వచ్చేసి మనకి ముందు పాతగా అంటే అందరూ రైతులు వేసుకునేది కరిముండ అనే రకం ఉంది. సో ఆ రకము, అలాగే పన్నీర్ వన్, పన్నీర్ ఫైవ్, శక్తి, తేవము, అలాగే మలబార్ ఎక్సెల్, గిరిముండ అన్న వెరైటీస్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఈ ప్రాంతానికి అనువుగా ఉన్నాయి. సో రైతులందరికీ కూడా ఈ మొక్కలు అనేవి డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటాము. మనకి బయట తోటలు చూసినట్లయితే ఎక్కువగా మనకి కరిముండ అలాగే పన్నీర్ వన్ అన్న రకం ఎక్కువగా ఉంది. సో ఇక్కడ పన్నీర్ వన్ అన్న రకం ఎక్కువగా విస్తరించబడి ఉంది. సో పన్నీర్ వన్కి ఏంటంటే మనకి ఆకులు అన్నవి కొంచెం పెద్ద సైజులో హృదయాకారంలో ఉంటాయి. అలాగే గింజ సైజు కూడా ఎక్కువగా ఉంటుంది. అధిక దిగుబడిని కూడా ఇస్తుంది. యాభై శాతం నీడ ఉన్న సరిపోతుంది. సో వన్ ఇయర్ వన్ అన్నది ఇక్కడ రైతులందరికీ ఎక్కువగా సజెస్ట్ చేస్తూ ఉంటాము. అలాగే గిరిముండ అన్న రకము, అలాగే శక్తి తేవం అయితే ఎక్కువగా ఫైటాఫ్థోరా మొదలుకుల్ని ఎక్కువగా తట్టుకుంటుంది. సో ఆ రకం కూడా మనకి ఇక్కడ రైతులందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చే చేస్తున్నాము. మిరియాల పంటనే కాకుండా పసుపు మరియు అల్లం మీద కూడా పరిశోధనలు అన్నవి ఇక్కడ జరుగుతూ ఉంటాయి. సో వీటి మీద ఎలా పండించుకోవాలి, అలాగే ఏ రకాలు మనము పండించుకుంటే మంచిది అన్న వాటి మీద కూడా మేము పరిశోధనలు చేసి రైతులకి ఈ పరిశోధన ఫలాలు అన్నవి అందిస్తూ ఉంటాము. ఆ మన దగ్గర ఆ పరిశోధన చేసిన పసుపు రకంలో రోమా అన్న రకము ఇక్కడ ఎక్కువగా ఈ వాతావరణ పరిస్థితుల్లో బాగా పండిస్తున్నారు. రోమా అన్న రకము రైతులకి డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నాము. అలాగే అల్లంలో కూడా సుప్రభ, నాడి అన్న రకాలు ఇక్కడ బాగా పండుతుంది. సో ఆ విత్తనాలు కూడా మనము రైతులకి అందిస్తూ ఉన్నాము. ఇక మనకి అల్లము పసుపు చూసుకున్నట్లయితే మనకి ఆ ఎక్కువగా కూడా పసుపు వచ్చేసి ఇక్కడ లోకల్ రకం పసుపు ఉంటుంది. సో దాన్ని ఛాయా పసుపు అంటారు, లేకపోతే చింతపల్లి లోకల్ అని అంటాము. సో అదేంటంటే రెండు సంవత్సరాలకి వాళ్ళు తవ్వుతూ ఉంటారు. సో పసుపు చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఏజెన్సీ ఏరియాలో ఉన్న పదకొండు మండలాల్లో కూడా ఛాయా పసుపు అన్న పసుపు ఎక్కువగా అంటే ఇక్కడ ఉన్న లోకల్ రకం అండి అది. సో ఆ రై ఆ పసుపు ఏంటంటే రెండు సంవత్సరాలు వాళ్ళు పండిస్తారు. సో రెండు సంవత్సరాల్లో తవ్వుతారు. సో ఈ పంటకి ఏంటంటే మనకి రెండు సంవత్సరాలు తవ్వడం వల్ల వాళ్ళకి రెండు సంవత్సరాలకు ఒకసారి మాత్రమే ఆదాయం వస్తుంది. సో అందుకు గాను పరిశోధన చేసి రైతులకి రోమా అన్న రకం ఇక్కడ సజెస్ట్ చేయడం జరిగింది. రోమా అన్న రకం అయితే తొమ్మిది నెలల పంట. సో తొమ్మిది నెలలకి మనం తవ్వుతాము. అలాగే దిగుబడి కూడా చాలా ఎక్కువగా వస్తుంది. రికవరీ శాతం కూడా మనకి ముప్పై శాతం దాకా వస్తుంది. సో రైతులందరికీ కూడా రోమా అన్నది ఇక్కడ ఉద్యాన పరిశోధన స్థానం చింతపల్లి నుంచి పరిచయం చేయబడింది. అయితే అల్లం రకాల్లో ఆ మనకి ఇక్కడ మామూలుగా రైతులందరూ కూడా లోకల్ రకం పండిస్తారు. దాని పేరు నర్సీపట్నం లోకల్. ఆ అయితే దానికి పీచు ఎక్కువగా ఉండి చాలా వెయిట్ తక్కువ వస్తుంది. అలాగే దుంపకుళ్ళకి ఎక్కువగా లోన్ అవుతూ ఉంటుంది. దిగుబడి కూడా మనకి చాలా తక్కువ వస్తుంది. సో ఆ స్థానంలో మనకి ఏంటంటే మనం కొన్ని మేలైన రకాలని ఇక్కడ పరిశోధన చేసి రైతులకు ఇవ్వడం జరుగుతుంది. అందులో వచ్చేసి ఐఎస్ఆర్ మహిమ అండ్ ఐఎస్ఆర్ వరద, అలాగే నాడియా అన్న రకము, అలాగే సుప్రభ అన్న రకము మనం ఇక్కడ రైతులకి పరిచయం చేయడం జరిగింది. అలాగే విత్తనాలు కూడా మన స్టే ఉద్యాన పరిశోధనా స్థానం నుంచి వాళ్ళకి పంచడం జరిగింది. సో అదే కాకుండా మనకి దాల్చిన చెక్క ఆ మొక్కలు అంటే సిన్నమోన అన్నది కూడా మనకి ఇక్కడ ఎప్పటి నుంచో పండిస్తున్నారు. ఇది లోకల్ రకము. సో లోకల్ రకాన్ని ఏంటంటే ఇక్కడ మనము మదర్ బ్లాక్ తీసుకున్నాము. తీసుకొని వేసి అంటే సిన్నమోన్ జిలానికం అంటారు. సో ఆ వెరైటీ వచ్చేసి మనము ఇక్కడ ప్రవర్ధనం చేసి రైతులందరికీ కూడా దాల్చిన చెక్క మొక్కలు అనేవి ఇవ్వడం జరుగుతుంది. లిచ్చీ పంట కూడా మనము మూడు రకాలు వచ్చేసి ముజాఫర్పూర్ బీహార్ నుంచి తీసుకొని వచ్చాము, ఎన్ఆర్సీ లిచ్చీ నుంచి. వాళ్ళ దగ్గర నుంచి మూడు రకాలు అంటే షాహీ, బెడానా, చైనా మూడు రకాలు మనం తీసుకొచ్చి ఇక్కడ వేసి ఆ మూడు రకాల్లో షాహీ అన్న రకము బాగా ఇక్కడ పర్ఫామ్ చేస్తుంది. సో షాహీ అన్న రకం మీద గాలి అంట్లు అన్నవి నెక్స్ట్ దాని యొక్క రూటింగ్ మీడియా అన్నది స్టాండర్డైజ్ చేసి మనము మొక్కలు అన్నవి ఎయిర్ లేయరింగ్ అంటే గాలంట్ల పద్ధతిలో మొక్కలు తయారు చేసి రైతులకు అందిస్తూ ఉన్నాము రెండు సంవత్సరాల నుంచి. ఈ పంటల పైన అంటే Miriyalu, పసుపు, అల్లము, లిచ్చి వంటి పంటల మీద ఎటువంటి సలహాలు, సూచనలు కావాల్సిన వారు మమ్మల్ని సంప్రదించవచ్చు. నాకు అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదాలు.